నిన్ను ఎవరు చంపాలనుకుంటారు పవన్ అన్న నీ మీద ఎవడు అటాక్ చేయాలనుకుంటాడు సినిమాలో బ్రహ్మానందం పాలిటిక్స్ లో నిన్ను ఎవరు పట్టించుకోరు పవన్ అన్న పవన్ అన్న పెట్ట కదా ఫస్ట్ కడప నుంచి రౌడీలు వచ్చారంట పవనన్న మీద అటాక్ చేయనట్కీ అయినా పవన్ అన్న తప్పించుకున్నాడంట ఆ తర్వాత బ్లేడ్ ని దింపారంట అయినా పవన్ అన్న తప్పించుకున్నాడంట ఆ తర్వాత బీహార్ గ్యాంగ్లు దింపారంట అయినా పవన్ అన్న తప్పించుకున్నాడంట ఈ మధ్యలో పవన్ అన్న షూటింగ్ కెళ్ళి కటానా కున్ఫు కరాటే నేర్చేసుకున్నాడు కాబట్టి ఈసారి నుంచి ఎలాగైనా పవన్ అన్న మీద అటాక్ చేయాలి జపనీస్ నుంచి కొరియా దాకా అక్కడ ఉన్న ఫైట్ మాస్టర్ తీసుకొని వచ్చారంట అయినా కూడా పవన్ అన్న ఈ కటానా వచ్చి కాబట్టి అయినా కూడా తప్పించుకున్నారంట ఎట్లా ఇది జరిగేటట్టు అంటే ఈసారి ఇంటర్నేషనల్ హిట్ మ్యాన్ అంటే జాన్విక్ టైప్ అన్ని విద్యులు అన్ని ఆయుధాలు వాడే వాడిని తీసుకొని వచ్చి ఈసారి అటాక్ చేయాలనుకున్నారంట రాజోల్లో అయినా కూడా మనం ఓజి ఆ దొంగను పట్టేసుకుని పోలీసులకి అప్పు చెప్పేసాడట పోలీసులు ఇంట్రాగేషన్ లో నువ్వు అసలు ఏ దేశం నుంచి వచ్చావు నీ కాడ ఏమేం ఆయుధాలు ఉన్నాయి ఎక్కడి నుంచి నీకు ఈ ఆయుధాలు వచ్చాయి అంటే నేను ఏ దేశం నుంచి రాలేదు నా దగ్గర ఉన్న ఆయుధం ఒక జనసేన జెండా గత మూడు సంవత్సరాలకు ముందు వైసీపీ పార్టీలో ఉన్నాను ఆ తర్వాత ఈ పవన్ కళ్యాణ్ చెప్పిన జనసేనలో చేరాను జనసేనలో చేరాక మూడు సంవత్సరాలు ఐదు వందల లెక్కన జనసేన దగ్గర మెంబర్షిప్ కూడా తీసుకున్నాను అంతకు మించి చిరంజీవి గారికి పదమూడు సార్లు నా రక్తం ఇచ్చాను సార్ నేనే రౌడీని నేనెక్కడ దొంగని అని పోలీసులు చెప్పాడంట చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ కోసం పదమూడు సార్లు రక్తదానం ఇచ్చాడు పోవనన్నా నువ్వు కూడా అన్ని సార్లు ఇచ్చిండు అలాంటి మెగా అభిమాని నువ్వు దొంగని ఎలా అంటావు పోనన్నా అలాంటి మెగా అభిమాని నిన్ను చంపడానికి వస్తాడంటే నువ్వు ఎలా నమ్మావు